హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to our channel ManaVantalu Mana Muchatlu. అందరు బాగున్నారండి? అందరు బాగున్నారని బాగుండాలని ఆశిస్తూ ఇవాళ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నాం. ఇవాళ ఈ వీడియోలో మనం ఎంతో మహిమాన్వితమైన మొక్కిన మొక్కల్ని తీర్చి కొంగు బంగారంగా పేరొందిన ఆ కర్ర వినాయకుడి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వినాయకుడికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఏంటి ఆ ప్రత్యేకతలు, ఏంటి ఆ విశేషాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వినాయక చవితి టైంలో వినాయకుడిని ఐదు రోజులు, తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు పూజించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తారు. కానీ ఈ వినాయకుడికి నిమజ్జనం చెయ్యరు. మీరు విన్నది నిజమేనండి. ఈ వినాయకుడికి అసలు నిమజ్జనం చేయరు. డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ స్వామిని ఇలాగే పూజిస్తూ ఉన్నారు. ఈ వినాయకుడిని Palaj Ganesh అని, పాలజ్ కర్ర గణేష్ అని, పెద్ద గణపతి అని పిలుస్తారు. డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి కోరిన కోరికలను తీర్చి కొంగు బంగారంగా పేరొందిన ఆ స్వామి వెలిసిన ఆ గ్రామం పేరు పాలజ్. ఇది తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉంది. మహారాష్ట్రలోని నాందేడ్ డిస్టిక్ బోకార్ తాలూకాలోని పాలజ్ అనే గ్రామం ఇది. ఈ వినాయకునికి స్థాపించడం వెనకాల ఒక పెద్ద చరిత్రే ఉందండి. ఏంటో చరిత్ర ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో హైదరాబాద్ ముక్తి సంగ్రామం టైంలో పాలజ్లోని జనాలు కాలరా, ప్లేగ్ లాంటి మహమ్మారులతో బాధపడుతూ ఉన్నారు. అప్పుడు ఆ ఊరు పెద్దలంతా కలిసి ఆ వినా ఒక వినాయకుడిని తీసుకొచ్చి స్థాపించాలని, పూజించాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు అప్పుడు నిర్మల్ నుంచి ఈ కర్ర వినాయకుడిని తీసుకొచ్చారు. ఈ కర్ర వినాయకుడు నిర్మల్కు చెందిన నకాశీ కళాకారుడైన పోలకొండ గుండాజీ అనే అతను తయారు చేశారు. ఈ వినాయకుడిని తీసుకొచ్చి పూజించాక ఒకరోజు ఆ వినాయకుడే స్వయంగా ఆ ఊరి పెద్ద ఆ ఊరి పెద్దల కలలోకి వచ్చి, నన్ను నిమజ్జనం చేయకండి, నేను ఇక్కడే కొలువుండి కోరిన కోరికల్ని తీరుస్తానని చెప్పారంట. అప్పటి నుంచి ఈ గణపతిని నిమజ్జనం చేయకుండా ఎప్పుడు ఇలాగే ఉంచేస్తారు. అప్పటి నుంచి ఆ ఊరిలో అన్ని మహమ్మారులు తగ్గుముఖం పట్టాయంట. ఆ ఊరు పంటలతో కలకలలాడిందంట. అప్పటి నుండి ఈ వినాయకుడిని నిమజ్జనం చేయకుండా అలాగే పూజిస్తూ ఉన్నారు. వినాయక నవరాత్రుల్లో పదకొండు రోజులు పూజిస్తారు ఈ స్వామిని. పదకొండవ రోజు పొద్దున్నే తెల్లవారుజామున నాలుగు గంటలకి కాగడారతి చేస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం స్వామిని ఊరేగింపుగా తీసుకెళ్లి ఊరేగింపు అయ్యాక వాగుపైకి తీసుకెళ్తారు.
ఆ వినాయకుడిని ముందు పెట్టిన చిన్న మట్టి వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. ఆ నీళ్లు పెద్ద గణపతి పైన చిలకరించి స్వామిని కప్పేసి తీసుకొచ్చి ఆరతి చేసి ఆ విగ్రహాన్ని ఒక పెట్టెలో భద్రపరుస్తారు. నార్మల్ డేస్లో ఈ విగ్రహం ఉండదండి, ఒక పెట్టెలో పెట్టి భద్రపరుస్తారు కదా, ఆ ప్లేస్లో అక్కడ స్వామివారి పటాన్ని పెడతారు. ఆ పటానికి పూజ చేయిస్తారు. ఓన్లీ వినాయక నవరాత్రుల్లో కాదండి, నార్మల్ డేస్లో కూడా జనాలు వేలలో వస్తారు. ఆ స్వామిని పూజించడానికి, ఆ పటాన్ని దర్శించుకోవడానికి సంకష్టి చతుర్థి రోజు కానీ మంగళవారాల్లో చాలా జనాలు వస్తూ ఉంటారు. ఈ వినాయక నవరాత్రుల్లో ఆ స్వామిని దర్శించుకోవడానికి తెలంగాణ, మహారాష్ట్రనే కాకుండా గుజరాత్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎన్నెన్నో ప్రాంతాల నుంచి లక్షల్లో జనాలు వస్తుంటారు. ఏదైనా కోరిక కోరి ముడుపు కట్టి ఆ కోరిక నెరవేరాక సంవత్సరం తిరిగేలోపు మళ్ళీ వచ్చి ఆ ముడుపుని విప్పి వెళ్తుంటారు. అలా ఇక్కడ స్వామిని డెబ్బై ఏడు సంవత్సరాలుగా పాలజ్లో కొలుస్తున్నారు. ఈ వినాయక నవరాత్రుల్లో ఈ స్వామిని పూజించడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. ఈ వినాయక నవరాత్రులు అంటే ఇక్కడ ఊర్లో పెద్ద జాతరేనండి, చాలా పెద్ద జాతరలా జరుగుతుంది. ఇక్కడ ఊరు ప్రజలంతా పదకొండు రోజులు ఉపవాసాలు ఉంటారు. ఎంతో మహిమాన్వితమైన ఈ స్వామి, ఈ కర్ర వినాయకుడి గురించి తెలుసుకున్నారు కదండి. మరి ఇదండి ఇవాళటి వీడియో. ఇది ఎంతో ప్రసిద్ధి చెందిన ఆ Palaj వినాయకుని, కర్ర వినాయకుని విశేషాలు. ఆ స్వామి ఆశీస్సులు ఎప్పుడూ మన అందరిపైన ఉండాలి అని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా ఈ వినాయకుడి గురించి తెలుసా అండి? ఒకవేళ తెలిస్తే కమెంట్లో చెప్పండి. మీరు ఎప్పుడైనా ఈ వినాయకుడిని దర్శించుకోవడానికి పాలజ్కి వెళ్ళారా? ఇదిగోండి ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇలా ఆ స్వామిని పదకొండు రోజులు నియమ నిష్టలతో పూజించి ఉపవాసాలుండి ఎంతో నిష్టగా పూజించాక పదకొండవ రోజు నిమజ్జనానికి ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఊరేగింపు అయ్యాక ఆ స్వామిని వాగుపైకి తీసుకెళ్ళి అక్కడ ఆ స్వామి ముందు చిన్న మట్టి వినాయకుడిని పెడతారు. ఆ మట్టి వినాయకుడికి మాత్రమే పదకొండు రోజులు పూజ చేస్తారు కదా, ఆ మట్టి వినాయకుడికి మాత్రమే నిమజ్జనం చేసి ఆ వాటర్లో నిమజ్జనం చేశాక ఆ వాటర్ని తీసుకొచ్చి స్వామి పైన చిలకరిస్తారు. అలా చిలకరించి అక్కడ ఆరతి చేశాక మళ్ళీ కప్పి కప్పేసి తీసుకొస్తారు. కప్పేసి తీసుకొచ్చాక ఆ స్వామిని ఒక మంచి పెట్టెలో ఆ గుడిలోనే ఒక గదిలో భద్రపరుస్తారు. నార్మల్ డేస్లో అయితే ఇక్కడ ఒక పెద్ద ఫోటో పెట్టేసి ఆ స్వామిని పూజిస్తూ ఉంటారు. ఇదండి ఇవాళటి వీడియో. ఎంత ఇదండి ఎంతో ప్రసిద్ధి చెందిన మహిమాన్వితమైన ఆ వినాయకుడి విషయాలు, విశేషాలు. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా అండి? మీరు ఎప్పుడైనా ఆ స్వామిని దర్శించుకున్నారా? ఒకవేళ వెళ్తే ఆ స్వామిని మీరు దర్శించుకుని ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక మంచి కమెంట్ పెట్టండి. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మంచి మంచి వీడియోస్తో, మంచి కుకింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందు వస్తాను. అంతవరకు సెలవండి. బాయ్.